వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, బాలోత్సవ నిర్వాహకులు, ఈ కమిటీ సభ్యులందరికీ, ఇక్కడికి ఇచ్చేసిన ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, పిల్లలకు ఆశీస్సులు. ఒక చక్కటి కార్యక్రమం అమరావతి బాలోత్సవం మరి ఈ నాలుగు రోజులు ఇక్కడ జరగడం ఆనందంగా ఉంది. అలాగే ఈరోజు ఎంతో కష్టపడి వివిధ రంగాల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులందరికీ, పిల్లలందరికీ కూడా బహుమతి ప్రదానోత్సవము మరి దాంట్లో పాల్గొనమని ఆహ్వానించడంతో ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఈ పిల్లలందరూ ఈ అవార్డ్స్ అందుకున్న తర్వాత వెళ్ళిపోయి వాళ్ళు ఆయా రంగాల్లో వాళ్ళ నైపుణ్యాన్ని ఏదైతే కనబరిచి వాళ్ళు ఈ బహుమతులు అందుకున్నారో వాటిని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా, అంటే టీచర్స్ కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, దేర్ స్టూ అదర్ స్టూడెంట్స్ కానీ వాళ్లకు ఎంకరేజ్ చేస్తే డెఫినెట్లీ వీరందరూ రానున్న మరి కాలంలో మంచి మనకు కళాకారులుగా, మంచి మనుషులుగా మనకు ఉన్నత స్థాయిని అందుకుంటారని నేను ఆశిస్తున్నాను. మరి ఈరోజు రెండు ఇద్దరికి పరీక్షలు పరీక్షలు అయిపోయాయి పిల్లలకి. పరీక్షలు పెట్టిన తర్వాత, పోటీ పరీక్షల తర్వాత ఈరోజు బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. అలాగే ఈ అమరావతి బాలోత్సవ కమిటీకి కూడా వాళ్ళు ఒక పరీక్షగానే తీసుకున్నారు. వాళ్ళు ఈ ఆరవ సంవత్సరం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నప్పుడు ఒక నెల క్రితమే మనకు దీని ఏర్పాట్లు మనకు పెద్ద ఎత్తున స్టార్ట్ చేసి ఏ విధంగా చేయాలి, ఏం లేదు, వాళ్ళు చాలా మైన్యూట్ డీటెయిల్స్ వరకు వెళ్ళి వాటి మీద మనకు దృష్టి పెట్టి వాళ్ళు కష్టపడడం నేను చూశాను. కాబట్టి వాళ్ళకు కూడా ఒక పరీక్షలాగానే నేను భావిస్తున్నాను. మరి పిల్లలు ఏదైతే పోటీ పరీక్షల్లో మరి వాళ్ళు సాధించిన వాటికి బహుమతులు ఎలాగైతే ఇస్తున్నామో, మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా, వేదిక మీదకి వచ్చిన వాళ్ళందరం కూడా వీళ్లకు మరి పిల్లలతో పాటు వీళ్ళని కూడా, నిర్వాహకులను కూడా ప్రోత్సహించడం కోసమే ఇక్కడ రావడం జరిగిందని నేను భావిస్తూ, మరి ఈ బహుమతి ప్రదానోత్సవానికి ఇంకా మాట్లాడుతూ వెళ్తే మరి చాలా టైం పడుతుంది కాబట్టి నేను నిర్వాహకులకు మరొక్కసారి అభినందిస్తూ వారిని ఇలాగే ప్రతి సంవత్సరం ఈ అమరావతి బాలోత్సవాన్ని నిర్వహించాలని కోరుకుంటూ మరొక్కసారి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.